ఏంటయ్యా తెపాళా సౌండ్లు? ఆ సౌండ్లన్నీ చూస్తుంటే నా గుండె జల్లుమంటుంది. ఈ రోజు నా పని ఇంతేనేమో. ఓయ్ దసరా బుల్లడా, ఇంటిలో ఇంత గలాటా జరుగుతుంటే నువ్వేమో జాకెట్కి ఊక్సులు చేతికుట్లు వేసుకుంటూ కూర్చున్నావేంటి?
ఏం మావయ్య, ఎంతకింత మౌనం వహిస్తే అంతకంత బువ్వ దొరుకుతుంది తెలుసా?
అలాగైతే ఏ లోటు ఉండదు, నీకు అస్సలు లోటు ఉండదు.
అదిగో నీ కొడుకొచ్చాడు.
మావయ్య,
రానానా?
తాతయ్య, నాన్న, అమ్మ చైనాకు వెళ్ళొద్దంటుంది నాన్న.
కుమార్. ఏం నానా? నువ్వు ఇప్పుడే కదా వచ్చావు, స్నానం చేసి రెడీగుండు. అమ్మ నేను చూసుకుంటా కదా.
నా ముద్దుల నాన్న.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు, నేను చూసుకుంటా కదా. అల్లుడు, నువ్వు ఇవాళ ఉండి తినే వెళుతున్నావు, అందుకే మీ చెల్లి కోడికూర వండుతుంది.
అంటే ఈరోజు వదలరా?
ఎప్పుడూ వదలను కదయ్యా.
వచ్చావా? రా, నీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి. బాబు గారు ఊరి నుంచి వచ్చారు. మేక కూర కోడి కూర ఇరగదీసి మెక్కుతారు. నువ్వేదో ఒట్టి చేతులతో ఊపుకుంటూ రావద్దు. మంచి క్యారేజీ గిన్నెలో బాగా కుక్కి తీసుకురా, రాత్రికి ఇరగదీసేవచ్చు.
నీకు సిగ్గుగా లేదా?
అరవకు.
ఈడే అవట్రా పొద్దున్నే కొట్టు ముందు పడుకున్నాడు. ఈ తాగుబోతే అదొక పెద్ద స్టైల్ ఒకటి. రే బాబాయ్ లెగు, తాపీగా తాగి పిల్లానికి భయపడి ఎక్కడొచ్చి పడుకోవడం. రోజంతా నీకు ఇదే పని. అసలే వ్యాపారం నా తల నడుస్తుంది, దానికి తోడు నువ్వు ఒకడివే.
అవును, వీడి పెద్ద బాంబే టైలర్. అమలాపాలు నయనతారకి జాకెట్లు కుట్టేస్తాడు, పెద్ద గొప్పోడు. ఇక్కడుండే నలుగురు సన్నాసులకి చొక్కాలు కుట్టే ఎంత బిల్డప్ ఎత్తున్నాడు. రే బాబు, ముందా చింపురు జుట్టు కొంచెం కొబ్బరి నూనె రాయరా, చూడడానికి భయం వేస్తుంది. రే ఓ టీ చెప్పు.
గొంతు కోసేత్తా. రోజు నీతో పెద్ద పోరైపోయింది. నీకేమైనా నోరు పడిపోయిందా ఏంటి? నెత్తి మీద జుట్టు పెంచమంటే పొట్ట పెంచుతున్నాడు.
పోరా. రే నా తింగర్ నా కొట్టు, మరీ నీచంగా కాకుండా కొంచెం బాగా ఇస్తావే, అలాగో టీ ఇవ్వు.
నా కొట్టుకొచ్చి నన్నే మాట్లాంటావా? నీకిచ్చే టీలో టికాషన్కు బదులుగా విషం కల్పిస్తా చూడు, చచ్చురుకుంటావు.
నువ్వు ఎలాగిస్తావో ఊళ్ళో అందరికీ తెలుసులే. ఏదో ఒక మాట అన్నానో లేదో కిందేసి తొక్కినట్టు చించుకుంటావే.
అదంతే అంటే అన్నయ్యకు టీ ఇవ్వు.
చచ్చావే నా చేతిలో, పో అవతలికి.
వీడు కూడా ఓసీగాడే అనుకుంటా, అందుకే మనకు సపోర్ట్ చేస్తున్నాడు. రే ఇదిగో ఇదిగో మావాడు వచ్చాడు.
ఏ తాగింది చాలు, లేవయ్యా.
రే టైలర్, రే టీ కొట్టు.
బాగున్నా బావా?
హాయ్.
వచ్చాడు రా మా హీరో. ఇప్పుడు చూడండి, ఫుల్గా మందేసుకొచ్చిన తర్వాత మీ కొట్టు ముందు గందరగోళం చేసి అవసరమైతే కొట్టు లేపేస్తా.
ఏయ్, కాళ్ళలో వేసెక్కు, దిగో.
అయ్య బాబా, ఎప్పుడూ లేని నువ్వు కూడా ఇలా అనేసేవేంటి?
ఏయ్, వేయొద్దంటున్నానా?
I understand, నువ్వేం చేసినా పక్క వీధిలోకి వెళ్ళే చెయ్యి, చెప్పుతో కొట్టినా పర్లేదు, ఇక్కడైతే నేను తట్టుకోలేను. పద పద పద.
ఎక్కి చావు.
రే మీరు సరైన మగోళ్ళైతేనే మందేసి వచ్చే వరకు కొట్లు తెరిచి ఉండండిరా.
వస్తాను.
నా చక్కని బాబూ ఓ కథ వినరా, ఒక చిన్న ముద్దు ఇస్తే నీ తల్లి కావేశం, అలాగని ఇవ్వకుంటే నిద్దుర రాదు. ఏంటే ఇది? ఇంతకు ముందు ఏదైనా కొంచెం తినగానే నిద్రపోయేవాడు.
కొంచెం తాగు నాన్నా.
ఈ రోజేంటి పీకి దాకా మెక్కినా సరే గుడ్ల గుబులా మెలకుగానే ఉన్నాడు. నాన్నంటే అసలు లెక్కే లేదు. ఎరా పడుకోవా? ఇవ్వు ఇవ్వు, తీసుకో, తాగు.
తాగు బంగారం. వద్దా?
వెళ్ళు వెళ్ళు వెళ్ళు, పెదనాన్నింట్లో టీవీ చూడు, నా బంగారం కదా, వెళ్ళు. నా ఫీలింగ్స్ అన్నీ వీడి కరెక్ట్గా అర్థమైనాయి.
ఎక్కడ ఏంటి?
ఏంటండి?
కొంచెం కొంచెం ఉండు, తప్పుకో.
ఏముంటి? ఏం చేస్తున్నారు?
ఏంటి ఇక్కడ
ఏంటి మీరు? కాల్ వదలండి, కాల్ వదలండి.
ఫోను?
ఏం చేస్తున్నారు? ఎక్కడ పెట్టారు అసలు ఇంతకీ ఫోన్ మీరు?
చూసావా, ఎవడో పిచ్చ నా కొడుకు బ్యాంకు లోను కావాలని నన్ను నిద్రపోనొకడుగా చంపుతున్నాడంతే.
ఏమయ్యా, ఎవరి దగ్గర ఓసిలో తాగొచ్చినట్టున్నావు? వాళ్లే వచ్చి తలుపు కొడుతున్నారు, వెళ్ళి తీయు.
ఊరికే పక్కిల్లు అనుకుని మన ఇంటి తలుపు కొట్టాడంతే డార్లింగ్. అదే
మీకే చెప్పేది, వెళ్ళి తలుపు తీయండి.
ఉండరా, వస్తున్నా. ఇలా చూడు, నేను వచ్చే వరకు పడుకోకు.
వెళ్ళవయ్యా.
మీ అమ్మా నాన్నల మీద ఒట్టుగా నేను వచ్చే వరకు నువ్వు పడుకోనని ఒట్టే చెప్పు.
ఇప్పుడు వెళ్తారా వెళ్ళరా? చంపేస్తాను, జాగ్రత్త.
కొట్టుకున్నా తిట్టుకున్నది మన ఇద్దరం చేసుకునే పని, నువ్వు పడుకోకు.
వెళ్ళండి, అదే నా నిద్ర చెడగొట్టారుగా. వెళ్ళండి,
వచ్చేస్తా వచ్చేస్తా, ఇప్పుడు వచ్చేస్తాను.
వెళ్ళండి.
వస్తున్నా నాగరావు.
రావయ్యా రా.
ఏంట్రా ఈ టైంలో వచ్చి తలుపులు పగల కొడుతున్నావు?
అవును, పిండి దగ్గర ఏదో ఒట్టు తీసుకున్నట్టున్నావు.
విన్నాడా? నేను ఒట్టేయించుకుంటాను, ఓ చెంబుడు పాలు కల్పించుకుని తాగుతాను, నీకెందుకు పోరా.
ఏమయ్యా 500 తీసుకున్నావు కదా, హల్వా మల్లెపూలు కొనుక్కొని నువ్వు ఇంటికి వచ్చి పడుకుంటే డీటెయిల్స్ ఎవడిస్తాడు?
డీటెయిల్స్ అడిగే సమయం ఏంట్రా ఇది? తను చక్కని తల్లిదండ్రులకు ఒకే ఒక్క కూతురు. చాలా వెళ్ళి
ఏయ్ అవును, ఏంటా శబ్దం?
మీ పిన్నేరా పడుకుంది.
ఓ అందుకే మందే కండ పడుకోవా?
అయ్యో
నువ్వెందుకు ఏడుస్తున్నావు?
రే పాపి, ఒక్కడే ఉన్నాడు, ఆడుతూ ఆడుకుంటా ఇంకొకటి రెడీ చేద్దాం అనుకుంటే ఈలోగా వచ్చి డిస్టర్బ్ చేసావు. టకటకా తలుపు కొడుతున్నావు. Your educated. ఇక మీద ఏనుగులు తీసుకొచ్చి అరిపించినా తను లేవనే లేవదు. అయ్యో నా పని అయిపోయింది, నా సంతోషం.
సరే నువ్వు బాగా ఏడుస్తున్నావు, దీన్ని ఎలాగో తాగవు. సర్లే నేను చూసుకుంటాను.
మిల్లరా, డీటెయిల్సే కదా అడిగావు. ఇది ఎప్పుడు ఇలాగ నిద్రపోతూనే ఉంటుంది. మా పెళ్లి పీటల మీద కూడా ఇలాగే నిద్రపోయింది.
ఆహా.
నాకు వచ్చే కోడల గురించి చెప్పాలంటే తన గురించి ఒకరోజు చెప్తే చాలు, చెప్తూనే ఉండాలి. రా రా.
అయ్యో అయ్యో, ఏమయ్యా రాత్రి నుంచి తాగుతున్నావు, కోటతో మొదలై ఫుల్ దాకా వెళ్ళింది, తెల్లారిపోయి అందరూ పనులకు వెళ్తున్నారు, ఇంకెప్పుడు చెప్తావయ్యా?
ఏం చెప్పాలి? ఇప్పుడు మందు కొట్టేటప్పుడు కళ్ళు మూసుకుని ఎందుకు తాగుతారో తెలుసా?
అయ్యో విసిగిస్తున్నాడే.
మంచినీళ్ళు తాగేటప్పుడు పైకి చూసి ఆకాశాన్ని దండం పెడతాం, భోంచేసేటప్పుడు వంగి భూమికి నమస్కారం చేస్తాం. కానీ మందు కొట్టేటప్పుడు కళ్ళు మూసుకునేది ఎందుకంటే నువ్వు శాశ్వతంగా కన్ను బూయబోతున్నావు, దానికి సింబాలిక్ అన్నమాట.
ఏమయ్యా నా పిల్ల గురించి చెప్పమంటే దేని దేని గురించి చెప్తున్నావు?
ఎందుకు యాంగ్రీ బర్డ్లు అవుతావు చెప్పమంటావా? కవిత రేంజ్లో చెప్పనా? వర్షంలో ఓ 20 కేజీలు, మేఘాల్లో ఓ 40 కేజీలు, ఇంద్రధనుసు రెయిన్బోలో ఓ 15 కేజీలు, నక్షత్రాల్లో ఓ 10 పుట్లు, వెన్నెల్లో ఒక 7 టన్నులు.
చూడ్రా, అయ్యయ్యో.
ఇదంతా ఒక పెద్ద బాయిలర్లో కరిగించి ఓ 45 కేజీల్లో ఓ అందమైన బొమ్మను చేసి మంచి కథతో రాజమౌళి చూపిస్తే ఎలా ఉంటుంది?
హే పీతలు,
నేనేమైనా కప్పన్నానా?
ఏ పుత్ర కొడక, ఆ పాపు మనవాళ్ళు ఇద్దరు ఇక్కడే ఉన్నారు.
ఏయ్ ఏమంటున్నావయ్యా?
నేను చెప్పేది విను, బండి ఆపు.
అదేమిటి?
అదిగో చూసావా, నేను చెప్పింది కరెక్టేనా? ఆ పాపు ఏంటి వాళ్ళిద్దరూ పుల్లలతో కెలుకుతున్నారు? ఆ రోజేమో భయం లేకుండా పచ్చ పామును పట్టుకుంది, ఈ రోజేమో ఈ గుంటలో పుల్లతో దేనికోసమో వెతుకుతుంది.
బాబాయ్ వాళ్ళు ఏమైనా పట్టుకోనే, నువ్వు ఇది పట్టుకో.
రాయా, ఇదేదో ప్రసాదం కింద నెత్తినేసి కొట్టుకోనా ఏంట్రా బాబు, ఏం చెయ్యాలి?
హలో, మేము ఇక్కడ ఏం చేస్తున్నాం, మీరేం చేస్తున్నారు?
మీరేం చేస్తున్నారు? గుంట దగ్గరకు వచ్చిన పుల్లతో గెలుకుతున్నారేంటి?
ఏమయ్యా బుద్ధొద్దా? ఎందుకు ఇప్పుడు రాయి విసిరారు?
ఏంటమ్మా నీకేమన్నా మెల్లకన్నా? రాయి ఇసిరింది ఎవరో తెలుసా నీకు?
ఏమయ్యా రాయి విసిరి చిన్నపిల్లని భయపెడుతున్నావు? Non sense.
ఏమయ్యా, ఓన్లీ టాకింగ్, నువ్వెందుకు నన్ను
కొనిస్తాను, సైలెంట్గా ఉండు.
కాదు, రెండు రాళ్ళు పట్టుకున్నాను, అందులో ఒకటి జారి వచ్చింది. దానికి పిల్ల కోపంగా మాట్లాడుతుంది, ఎప్పుడు అంతే చిచ్చు బుడ్డి.
ఏయ్ రావే వెళదాం.
పద పద పద, కొంచెం మెల్లగా.
మొహం చూడు.
ఏ పిలు పిలు.
ఏ పాలపిట్ట పాలపిట్ట, ముక్కు మీద కోపం ఉన్న పాలపిట్ట.
ఏంటి బాబాయ్ పిలవమంటే వదిలేసావు?
నువ్వు నిజంగా అదృష్టవంతుడివే.
ఏమంటున్నావయ్యా?
ఆ పిల్ల ప్రతిసారి ఏదో ఒకటి పట్టుకునే ఉంటుంది.
బట్టతల నువ్వు నాకు బాబాయ్వి.
ఇప్పుడు నేను తప్పుగా ఏం మాట్లాడాను? వదిలేసి వెళ్ళిపోవడానికి ఏదో కొత్త కొత్త కథలు. 16 కిలోమీటర్లు రే నాయనా ఆగరా. వెన్నెలవే వెన్నెలవే తన నన్ను వెళ్ళ వెళ్ళ వెళ్ళే.
అరవకు, దిగు.
ఏ అయ్యయ్యో,
ఆ అమ్మాయి ఇంటి బార్డర్కి వచ్చేసాం, ఇక్కడి నుంచి నెట్టుకుంటూ వెళ్దాం.
తెలుసులే పాకిస్తాన్ బార్డర్. రే బాబు, దాని బాబు మనల్ని చూసి కసకస కసకస అని కత్తితో నరికేసాడంటే.
హే, వాళ్ళ నాన్న మాస్టర్ అని నువ్వే కదా చెప్పావు, మరెందుకు నరుకుతాడు?
ఓయ్, వాళ్ళ నాన్న మాస్టర్ అయితే నరకూడదా? ఓయ్ ఏంటయ్యా నీ ప్రేమకు కన్ను ముక్కు చెవులు ఏమి ఉండవా ఏంటి? ఒకటి చేద్దామా? 1 మినిట్.
ఏంటి
ఇంటర్నేషనల్ లెవెల్లో ఇలాగే డిసైడ్ చేస్తారు.
జోబులు చేపెట్టా?
సీ the coin first. బొమ్మ పడిందంటే నువ్వు మాత్రం వెళ్ళి చూడు, బోకు పడిందంటే రేపు వచ్చి చూద్దాం. ఓకే?
ఇక్కడి నుంచి ఊరికి ఒంటరిగా నడుచుకుని వెళ్ళాలి, పర్వాలేదా?
సింగిల్గా నేను 3 శ్మశానాలున్నాయి, 9 చింత చెట్లు, 20 మంది బుడబొక్కలోళ్ళు ఉన్నారు.
లేక నేనా? ఆ భయం ఉంది కదా, రా.
నిన్ను వీడని నీడను నేనే. రే కుమార, ఎవడైనా బండి స్టార్ట్ చేస్తే తోలుకుంటూ వెళ్తాడు, నువ్వే స్టార్ట్ చేసి కూడా నడిపిస్తున్నావు.
ఏంటయ్యా,
ఇది నీకేమన్నా బాగుందా?
ఏదైనా ప్రాబ్లం వస్తే టక్కున ఎస్కేప్ అవ్వచ్చు, అందుకే.
ఏంటి ఎస్కేప్ అయ్యేది? ఈ టైంలో దెయ్యాలు రెస్ట్ తీసుకుంటారు, నువ్వు మాత్రం అలారం పెట్టుకుని మరీ వచ్చేసావు. ఆ పిల్ల ఏ షాపింగ్కి వెళ్ళేటప్పుడు, ఏ మార్కెట్కి వెళ్ళేటప్పుడు లవ్ చేయి, ఇలా నన్ను చంపొద్దు.
ఇలా చూడు, నాకు ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడే చూస్తాను. ఇలా చూడు, ఎవరైనా వచ్చారంటే సైలెంట్గా సౌండ్ ఇవ్వు, సరేనా?
సైలెంట్గా సౌండ్ అవడం ఎలాగయ్యా?
ఎందుకయ్యా అరుస్తున్నావు?
ఈ సందులో పెద్ద పెద్ద దయ్యాలు తిరుగుతున్నట్టుంది. ఆ దయ్యాల చేతిలో మల్లె పువ్వులు వాసన వస్తుంది నాకు.
ఏమంటున్నావు? ఏ మెంటల్, నీ దగ్గరే ఉన్నాయి మల్లెపూలు.
అవునవును, ఏదేది ఎక్కడుందో కూడా నాకు తెలియడం లేదే.
చంపుతున్నాడే
దెయ్యాలు దయచేసి రావద్దు, నేను నా పెళ్ళానికి ఒక్కగానొక్క మొగుణ్ణి. ఈ ఊర్లో ప్రతి ఇంట్లోనూ గొడ్డళ్ళు కత్తుళ్ళు ఉంటాయంట. బస్టాండ్లో పట్టపగలు పొడిస్తేనే ఎవడికి తెలియడం లేదు, అర్ధరాత్రి పొడిస్తే నా పెళ్ళానికి ఎలా తెలుస్తుంది? ఇలా ఊరకుక్కల్లా మొరుగుతువే నాకు మంచిది అనుకుంటా. రే పిచ్చనా కొడకలారా, ఒంటి గంట దాకా సీరియల్ చూస్తుంటే ఇంకా సినిమా థియేటర్లో ఎవడుంటాడు రా? అయ్యో
కుమార్ తప్రా.
రే my son Kumara, don't take more time.
ఎందుకయ్యా అరుస్తున్నావు? వస్తున్నాను. అయ్యో,
ఎందుకయ్యాలా గోడ దూకి పరిగెడతావు? నన్ను తీసుకొచ్చిందే మా చిన్నాన్న పెద్ద మగోడని చెప్పావా?
నువ్వు నీ తిక్కల వాటం. ఆ ఇంట్లో కుక్కుందన్న విషయం చెప్పలేదే నాకు.
ఏంటి కుక్క? ఆగరా ఆగరా, నేను వస్తున్నాను. My son.
ఏంటయ్యా చిన్నపిల్లలతో గొడవ పెట్టుకుంటున్నావు?
అయ్యయ్యో, మందంతా ఒలగబోసేశారు, వాళ్ళని వదలకూడదు.
దేవుడి ముందు ఏం మాట్లాయి? ఛీ, ఎక్కు.
ఇప్పుడు నువ్వే కొనిపెట్టాలి. ఇంట్లో కూర ఒకటి చేసింది, కొనాలి ప్లీజ్ ప్లీజ్.
ఏ మల్లిక, ఆదివారం ఒక్కరోజేవే నేను నీసు తింటాను. ఈ రోజు కూడా వ్రతమా?
ఏ, నిన్న ఆ బుడబుక్కలోడు ఏం చెప్పాడు? ఇంట్లో పెద్దవాళ్ళు కాపదన్నాడుగా. మా ఇంట్లో ఎవరున్నారు? మా నాన్నేగా. నాన్న కోసం ఒక్కరోజు కాదు 10 రోజులు కూడా ఉపవాసం ఉంటాను. నువ్వు వెళ్ళి ఆ దీపం వెలిగించరా.
సరే.
రే బాబు, నేను ఆ మంత్రవాదితో ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పి మందుకు డబ్బులు కొట్టేద్దాం అనుకున్నాను. నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు?
ఏ గుడికి రావా నువ్వు?
ఇలా చూడు, ఈ గుళ్ళో ఉన్న హుండీని నేను సింగపూర్లో అమ్మానని నా మీద కేసు పెట్టారు. ఆ హుండీలో ఉన్నదే 3 రూపాయలు. ఇది కూడా ఒక కేసు అని నా లాయర్ సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడు తెలుసా నీకు?
ఏయ్, నువ్వు మారి మంచోడుగా జీవించాలని నీకోసం నేను గుడికొచ్చాను.
అబద్ధాలు చెప్పొద్దు. చెప్పేది చేయడం లేదు, చేసేది చెప్పడం లేదు. ఆ పామును పట్టుకున్న పిల్ల ఓణి పిల్లతో వచ్చి ఉంటుంది, అందుకే నన్ను ఇక్కడ తీసుకొచ్చావు తెలుసు.
తెలిసిపోయిందా?
ఈ రోజు ఆ పిల్లతో వచ్చే పరికిణి పిల్లకి ఆమ్యామ్య ప్రేమ కథ చెప్పి అయ్యయ్యో ఈడు ఏది వినకుండానే వెళ్ళిపోతున్నాడే, దెబ్బలు తినడానికేగా. ఓయ్ చిచ్చుబుడ్డి, I coming.
సుందరి నేనే నువ్వంట చూడని.
ఆపోయా, నువ్వేమైనా దళపతి రజనీకాంత్వా? బిల్డప్ ఇస్తున్నావు, చంపేస్తాను.
నీతో నేను చాలా రోజులుగా ఓ విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈ మధ్య ఏంటో తాగాలనిపించట్లేదు, పడుకుంటే నిద్ర పట్టట్లేదు. నీకు నేను డబుల్ ఓకే, నాకు నువ్వు okay. I love you. Answer immediately.
శూలాన్ని తీసి పొడి చేస్తాను, మర్యాదగా పారిపో.
నువ్వు నన్ను చేసుకుంటానంటే దేంతోనైనా పడు. అసలు ఈ ఆడవాళ్ళు మంచివాడిని అర్థం చేసుకోరేమో.
భగవంతుడా, పాడి పంటలు సమృద్ధిగా ఉండాలి ఈ ఏడాది.
ఆహా
దేవుడా, అందరినీ కాపాడు.
ఇలా చూడు, మా అబ్బాయి ఇంట్లో తెల్లారిన దగ్గర నుంచి చీకటి పడే వరకు నేను లేకుండా ఏది జరగదు.
చూడు బాబాయ్, నువ్వు అనవసరంగా కలగ చేసుకుని అంతా పాడు చేయకు. మళ్ళీ పోయిన సంవత్సరం లాగా అంతా వరదొచ్చి నాశనం అయినా అవుతుంది.
ఇటువంటి అవమానాన్ని తట్టుకునే శక్తిని నాకివ్వి భగవంతుడా, నాకివ్వి భగవంతుడా.
ఉంటారా?
త్వరగా రెడీ అవ్వు, మనం వెళ్ళొద్దాము.
రే, నా బండిలో వెళ్దాం రారా. ఉత్తునే చెప్పాను రా కామెడీకి, రారా.
ఏది ఆ డొక్కు బండిలోనే స్టేషన్కి రావాలా? నా బండిలోనే వస్తాను.
రేయ్ నించోపెట్టరా. తీసుకునేటప్పుడు బండి కొత్తగానే ఉండేది.
ఎక్కడికి వెళ్తున్నావు?
ఇది ఒకటి.
రే ఆగరా, వీళ్ళతో పాటు ఎక్కడికి వెళ్తున్నావు?
జాగ్రత్త రా, తల మీద పెట్టుకో, కింద పడిపోకుండా చూసుకో.
బాగుపడాలన్న ఉద్దేశమే లేదా? అస్సలు బాగుపడవు.
నువ్వు చెప్పినట్టు ఉండాలి.
భగవంతుడా, వీడు నా కడుపున ఎలా పుట్టాడో నాకైతే అస్సలు అర్థం కావడం.
ఇప్పుడు మాట్లాడే ప్రయోజనం.
సరిగ్గా సమయానికి బండి
అమ్మతో చెప్పేసి వెళ్దాము. త్వరగా రండిరా.
వెళ్ళొస్తున్నామా?
ఉండరా.
ఏంట్రా నవ్వుతున్నావు?
నిన్నే తిడుతున్నారు.
అమ్మ చాలా కోపంగా ఉందిరా, త్వరగా వెళ్దాం.
ఎందుకు అనవసరంగా గొడవ చేస్తున్నారు?
సార్ వీడే సార్ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ప్రాబ్లం క్రియేట్ చేశాడు. నేనే గొడవ వద్దన్నాను సార్.
అందుకని మీ నాన్న వయసు ఉన్నవాడిని ఒకరిని కొడతావా నువ్వు?
సార్ ముందు ఆయనే కొట్టారు సార్ నన్ను, కానీ నేను కొట్టేటప్పుడు మీరు చూశారు సార్.
ఇతని గురించి మీకు తెలియదు సార్, వీడు చాలా పోకిరేదివా సార్.
అయితే వాడు మాత్రమే తప్పు చేయలేదు. స్టేషన్లోనే ఇలా మాట్లాడుతున్నావు అంటే రోడ్లో ఇంకే ఇలా మాట్లాడుంటావు.
సార్ ఇతనే సార్ నన్ను కుక్క అని తిట్టాడు, మళ్ళీ నేను తిడితే నన్ను కొట్టాడు సార్. మీరే అడగండి సార్.
అందుకని అడగగానే అతను కొట్టేస్తావా?
సార్ ఇతనే సార్ ముందు నన్ను కొట్టింది.
నేను కాదు సార్.
అయితే ఓ పని చేద్దాం, రోడ్లో ఏం జరిగిందో మీరిద్దరు
ఇతనే సార్ ముందు కొట్టాడు నన్ను.
చేసి చూపించండి, చూపించండి రా.
నేను వీళ్ళతో పాటు ఎలాంటి వేషమని అడిగాను సార్.
నేను కూడా ఏ వేషం అని అడిగాను సార్.
ఏంట్రా నీ గోలా?
అదే నేను అడుగుతున్నా, ఏంటి గోలా?
ఏంటి గోలా? మీ ఇద్దరి మీద తప్పుంది, ఇద్దరిని లోపల పడేస్తాను, జాగ్రత్త వెళ్ళండి రా. మీరు మీ ప్రాబ్లం, వీళ్ళని ఏ కేసు పెట్టి లోపల వేయాలి?
రేయ్ ఇటురండి.
ఏంట్రా పక్కపక్క నవ్వుకుంటున్నారో? రెండు తగిలిచ్చానంటే కూర్చోండ్రా ఇక్కడ.
వీడి జుట్టుకు నిప్పంటిద్దామా?
కాలేజ్ మొదలయ్యాక ఇదే మన మొదటి క్లాస్, అదరకొడదాం.
రే ఏంట్రది క్లాస్ రూమ్ బాత్రూమ్లా ఎంత చండాలంగా ఉంది.
ఆహా,
చూసావా?
అవునవును, నోట్స్ లో ముందు రాసుకోరా. నాకు తెలుసులే, నేను చూసుకుంటానని.
రే పుట్టడా.
రేయ్
ఏంటి ఈ రోజు చూసి అందరూ క్లాస్కి వచ్చేసారు?
రే మామా, కాలికి చుట్టుకున్న పాము ఇప్పుడు క్లాస్లోకే వచ్చేసిందిరా.
అదేం కాదురా,
ఓవర్గా మాట్లాడుకు. ఆ బ్లూ చుడిదార్ బాగుంది కదా.
Good morning.
Good morning.
కూర్చోండి, అందరూ కూర్చోండి.
సంతోషం రా బాబు.
ఒక సంతోషమైన విషయం చెప్తున్నాను, ఈ రోజు క్లాస్ లేదు.
అప్పుడు ఇంటికి వెళ్దామా?
కూర్చోరా కూర్చోరా. ఇప్పుడు మిమ్మల్ని మీరే పరిచయం చేసుకోండి. నా పేరు హరీష్, రాజమండ్రి. మీరు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరి పేరు చెప్పండి.
పక్రు.
పక్రు. పక్రునా? ఇల్లు ఎక్కడ?
నన్ను గుర్తుపట్టలేదు సార్, మీ ఇంటి పక్క ఇల్లే సార్.
ఓహో, నువ్వు?
మహేష్.
మహేషా? సరే కూర్చో.
మంచిలి.
ఎందుకు నవ్వుతున్నారు? ఒక్కొక్కరి పేరు ఒక్కొక్క రకంగా ఉంటుంది. నీ పేరేం చెప్పావు?
పెరుమాల్ సార్.
ఏంటి పెరుమాళ? ఇప్పుడు ఏం చెప్పాడని నవ్వుతున్నారు? బెల్లు కొట్టారు, మళ్ళీ కలుద్దాం.
సార్ మీరు రారా?
సరే వస్తున్నా పదరా. వీళ్ళని తట్టుకోవడం మహా కష్టం.
హలో, ఒక వడ దొరుకుతుందా క్యాంటీన్లో? నువ్వు బావా వస్తాను రా, వస్తాను రా.
లాక్కెళ్తున్నాడు చూడు దొంగ నా కొడుక. వాడికి కావాలంటే కొనుక్కొని తినొచ్చు కదా.
నీకు కావాలా? నీకు కావాలా? నీకు కావాలా?
చూసారా?
నీకు
మీరే పెట్టుకొని ఉంటారు.
ఏం చేస్తున్నావు?
వచ్చేసింది గొడుగు కనపడట్లేదు.
గొడుగు కనిపించట్లేదు, అది ఇది అంటుంది.
ఎక్కడ పోయింది?
చల్లారిపోయింది.
మాతో పాటు కూర్చొని తినండి.
నేనేమన్నా కంపెనీ ఇవ్వనా?
గుడ్ మార్నింగ్.
పోరా.
చూడు మామ, చాలాసేపటి నుంచి నేనే చూస్తుంది. కావాలంటే చూడు.
నేను అలాగే వదలకూడదురా.
ఏం చేయబోతున్నావు?
నేను వెళ్ళి చెప్తాను రా.
ఎక్కడ?
ఏదో చేసి మొత్తం పాడు చేస్తాడు అనుకుంటాను. ఎందుకే నువ్వు అలా గుడ్లు సినిమా రిలీజ్ అయ్యి 20 ఏళ్ళ పైన అవుతుంది.
కామెడీ చేస్తున్నావా?
అందుకే నువ్వు అలా చూడకుండా వాడికి డైరెక్ట్ గా వెళ్ళి చెప్పు.
వాడు ఏం చేస్తానని వెళ్ళి ఏం చేస్తున్నాడు రా?
ఎవరు చూసారు? ఎప్పుడు చూసారు?
ఎవరు తను?
ఏమో తెలీదు.
మీరు ఎవరు మధ్యలో మాట్లాడకూడదు. ఇక చూడవే, నువ్వు మళ్ళీ మళ్ళీ వాడిని చూసి సైట్ కొడుతుంది, నేను కూడా చూసాను. చూడు, ఒక అమ్మాయి తిరిగి తిరిగి మళ్ళీ ఒక అబ్బాయిని చూస్తుందంటే దానికి ఏం అర్థమని నాకు కూడా తెలుసు. సరేనా? అర్థమైందా?
అయ్యయ్యో,
ఇట్లనే ఉంటుంది.
ఆగు బాబా, వద్దు, వదిలేరా. నిన్ను నేను ఎలా ఆఫ్ చేస్తానో చూస్తావా? ఇవాళతో నువ్వు ఈ అమ్మాయిని మర్చిపో. ఇకపై తను నా లవ్వరు. నాకు ఇలాంటి అమ్మాయిరా కావాలి. ఇదెలా ఉందిరా బావా?
ఏమంటున్నారా? వీడి చెంప మీద ఏంట్రా? వాడు కొట్టింది దెబ్బ లేక ముద్ద అని తెలియట్లేదే.
పోరా.
నువ్వు రావే నీకు.
దేవుడా, నువ్వే నన్ను కాపాడాలి, కాపాడు దేవుడా. ఏంటి భయపడలేదు? రే బంగారం, నువ్వంటే నాకు చాలా ఇష్టం రా. నా వంక ఎందుకు చూడవు అసలా?
నువ్వు బైక్ రేస్ చేసిందంటే నాకు నచ్చింది. అయితే లవ్ అదంతే, నువ్వు ఎదురు చూడకే.
సరే, ఒకే ఒక మాట చెప్తుందా?
ఏంటి?
నువ్వేనా అందమైన అమ్మాయివా?
ఛ!
ఉన్నది కూడా పోయిందా?
హాయ్.
ఏంటి హాయ్? నేను నీకు నచ్చానా? అవుతేరా. దొంగకి పగల కంటే రాత్రే కరెక్ట్గా ఉంటుంది.